ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప the rule విడుదలై రోజులు గడుస్తున్నా కూడా కలెక్షన్లు అందుకోవడంలో అస్సలు తగ్గడం లేదు. విడుదలైన మొదటి రోజే అన్ని చోట్ల పాజిటివ్ టాక్తో దూసుకెళ్లిన ఈ సినిమా వారం రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్లకు గ్రాస్ వసూళ్లను సొంతం చేసుకుంది. ఈ విజయంతో pushpa2 Telugu సినీ పరిశ్రమ గర్వించదగిన మరో చరిత్ర సృష్టించింది. ఇప్పటి వరకు దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లలో ఈ సినిమా ఏ స్థాయిలో వసూలు రాబట్టిందో వివరాలు తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాలలో pushpa2 వసూళ్ల హవా మొదటి రోజు నుంచి సాలిడ్గానే ఉంది. ఇక నైజాంలో ఈ సినిమా తొలి వారం రోజుల్లోనే 100 కోట్ల గ్రాస్ వసూలు సాధించింది. షేర్ విషయానికి వస్తే 65 కోట్లు దాటడం విశేషం. ఆంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో కలిపి సినిమా 90 కోట్ల గ్రాస్, 55 కోట్ల షేర్ అందుకుంది. సీడెడ్లో కూడా సినిమా ప్రభావం భారీగా ఉంది. 33 కోట్ల గ్రాస్, 25 కోట్ల షేర్ రాబట్టడం గమనార్హం. ఈ వసూళ్లతో pushpa2 తెలుగులో మాత్రమే కాకుండా దక్షిణాది కూడా తన ప్రభావాన్ని చూపించింది. తెలుగుతో పాటు తమిళనాడు, కర్ణాటక pushpa2 అద్భుతమైన వసూలు సాధించింది. కర్ణాటకలో ఈ చిత్రం 70 కోట్ల గ్రాస్, 36 కోట్ల షేర్ రాబట్టింది. తమిళనాట సినిమా గ్రాస్ 50 కోట్లు మార్కెట్కు చేరగా షేర్ 22 కోట్లకు దగ్గరగా ఉంది. అయితే కేరళలో ఈ సినిమా అంచనాలకు తగ్గట్లుగా ఆడలేకపోయింది. అక్కడ pushpa2 కేవలం 15 కోట్ల గ్రాస్, 6 కోట్ల షేర్ మాత్రమే రాబట్టింది. సెకండ్ వీక్లో ఇంకా పుంజుకోవాల్సిన అవసరం ఉంది. నార్త్లో అయితే pushpa2 అంచనాలను మించి రికార్డు క్రియేట్ చేస్తుంది. హిందీ వర్షన్ ఇప్పటి వరకు 440 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. షేర్ విషయంలో 200 కోట్లకు చేరువగా ఉండడం విశేషం. హిందీ బెల్ట్లో ఈ స్థాయి వసూలు సాధించడం pushpa2 మేనియాను స్పష్టంగా చూపుతోంది. ఈ విజయం బాలీవుడ్ మార్కెట్లో కూడా pushpa2 ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకునేందుకు కారణమైంది. విదేశాల్లో pushpa2 ప్రభావం విపరీతంగా ఉంది. యుఎస్ మార్కెట్లో ఈ చిత్రం 100 కోట్ల గ్రాస్ వైపు దూసుకెళ్తుంది. షేర్ కూడా 50 కోట్లకు చేరువగా ఉంది. అలాగే ఇతర అంతర్జాతీయ మార్కెట్లలో ఈ సినిమా దాదాపు 100 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. pushpa2 అంతర్జాతీయంగా Tollywood స్థాయిని మరింత ఎత్తుకు తీసుకెళ్లిన సినిమా అనే చెప్పాలి. ఈ వారం రోజుల్లోనే pushpa2 ప్రపంచవ్యాప్తంగా 1100 కోట్లకు దగ్గరగా ఉన్నట్లు తెలుస్తుంది. అటు దేశీయ మార్కెట్లోనే కాకుండా విదేశీ మార్కెట్లలో కూడా ఈ సినిమా అద్భుతమైన వసూళ్లను సాధించడం గమనార్హం. తొలి వారం పూర్తయ్యేసరికి ఈ సినిమా సాధించిన విజయాలు Tollywood సినిమాల స్థాయిని మరో మెట్టుకు ఎక్కించాయి. మొత్తానికి pushpa2 తొలి వారంలోనే సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తూ తన స్థాయిని దేశీయ, అంతర్జాతీయ బాక్సాఫీసులపై చూపించగలిగింది. మరి ఈ సినిమా రానున్న రోజుల్లో ఇంకా ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి.